అందులో పోస్ట్ చేసే ఉంటారు మా వాళ్ళు. చాలా బాగుంది అక్కడ.
నేను ఆదివాసీ మిత్ర వెల్ఫేర్ సొసైటీ నుంచి ఉమెన్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మహిళలు చాలా వెనకబడి ఉన్నారు గ్రామాల్లోని. ఈ సాధికత సాధికారిత గురించి ఈ ఆఫీసులకి ఎలాగెళ్ళి దరఖాస్తు పెట్టుకోవాలి, బ్యాంకుకి వెళ్ళి ఎలా అమౌంట్ తీసుకోవాలి అనేది మారుమూల ప్రాంత మహిళలకి తెలియదు. అలాగే పని దినాల్లోని కూడా వాళ్ళు సాధికారిత ఉన్నప్పటికీ కూడా వాళ్ళ హక్కులు, చట్టాల గురించి ఏమీ మహిళలకి తెలియవు. ఆ గ్రామాలకు వెళ్ళిన తర్వాత మహిళలు పనికి మాత్రమే అమురుపోతున్నారు. ఇతర ప్రపంచం అంటూ ఏమి తెలియకపోతుంది. అందు గురించి మహిళల గురించి ఏదే ఉద్దేశించి ఫోను నుంచి ఆన్లైన్ ఎలా చేసుకోవాలి, బ్యాంకు నుంచి డబ్బులు ఎలాగా తీసుకోవాలి అన్న మీద మేము మహిళలకి ఉద్దేశించి మహిళా సాధికారత గురించి మేము ఒక ట్రైనింగ్ పెట్టామండి. ఆ ట్రైనింగ్ వలన మహిళలు బ్యాంకులకి వెళ్ళి డబ్బు ఎలా తీసుకోవాలి, ఏ ఆఫీస్కి వెళ్ళి ఏ దరఖాస్తు పెట్టుకోవాలన్న మీద మేము మహిళా సాధికారత ట్రైనింగ్ ఇవ్వడం అవుతుంది.
నమస్తే అండి, నా పేరు వంతల మత్స్యరాజు. మాది ఆదివాసి మిత్ర వెల్ఫేర్ సొసైటీ ఎన్జిఓ. మా ఫౌండర్ కవేర్ల మన్మథరావు గారు. మా మేము మూడు మండలాలు, పాడేరు, హుకుంపేట, పెదబయలు, ఈ మూడు మండలాల్లో మేము పనిచేస్తున్నాము. ఆదివాసి మిత్ర పనిచేస్తుంది. నేను ట్రైనింగ్ కోఆర్డినేటర్ని. నేను ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉన్నారో, చదువుకోని వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అంటే వాళ్ళకి స్కిల్ని అందించి వాళ్ళు వ్యవసాయం చేస్తూ అదనంగా ఎలా డబ్బు సంపాదించుకోవాలన్న మార్గాలు ఆదివాసి మిత్ర సృష్టించింది. అందులో భాగంగానే పుట్టగొడుగులు పెంపకం అనేది ఉంది. అలాగే సబ్బులు అంటే ఇందాక సబ్బులు తయారీ, ఇది మహిళలకి జీవనోపాధి మెరుగుపడి వాళ్ళు అదనంగా ఆదాయం సంపాది సంపాదించుకునే మార్గం ఇది. అది మహిళలు సులువుగా పని చేస్తూ డబ్బు సంపాదించుకునే మార్గం ఈ సబ్బులు తయారు అనేది. ఈ సబ్బు అనేది మనకు బయట ఎటువంటి కెమికల్ లేకుండా మనకున్న వనరులు, మనకున్న పదార్థాలు, బీట్రూట్ కానీ, బంగాళదుంప కానీ, తర్వాత ఏదైతే మన పసుపు కానీ, కాఫీ కానీ, వీటితోనే మన సబ్బు సబ్బు అనేది మనం తయారు చేసుకుంటాం సోప్ బేస్ని ఉపయోగించుకొని. ఇది మన చాలా ఉపయోగకరము, మన హెల్త్ బెనిఫిట్స్ కూడా ఇందులో ఉంది. అలాగే పుట్టగొడుగులు అనేది తక్కువ సమయంలో, తక్కువ పెట్టుబడితో, తక్కువ స్థలంతో ఎక్కువ ఆదాయం సంపాది సంపాదించుకునేది ఈ పుట్టగొడుగులు అనేది. తక్కువ తక్కువ సమయం వ్యవసాయం, ఏ వ్యవసాయం చేసినా ఎక్కువ మినిమం ఒక నెల రోజులు, మూడు నెలలు, సంవత్సరం పొడుగునా ఆరు నెలలు పంటలు ఉంటాయి. కానీ మనం పుట్టగొడుగులు అనేది మనం తయారు చేసుకుంటే ఇరవై ఒక్క రోజుల్లో పంట అనేది మనం చూస్తాము. డబ్బు అనేది నిత్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఇది బయట ప్రపంచానికి మన జీవనోపాధికి బయట వెళ్ళకుండా, వలస వెళ్ళకుండా మన గ్రామంలో ఉండి వ్యవసాయ వ్యర్థాలతో తయారు చేసుకునే ఈ పుట్టగొడుగులు అనేది మన హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి.
తర్వాత మనకు డబ్బు సంపాదించుకునే మార్గం ఉంది. కాబట్టి మేము ఈ ఎవరైతే యువత ఉన్నారో యువతకి ఆదర్శంగా ఆదివాసీ మిత్ర యూనిట్స్ సపోర్ట్ చేస్తూ ఈ కల్టివేషన్ అనేది చేపిస్తుంది. ధన్యవాదాలు.